Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం పదో వచనం. నాకు కలిగిన బలహీనతల్లోనూ నిందల్లోనూ హింసల్లోనూ ఉపద్రవంలోనూ నేను సంతోషించుచున్నాను. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఎలా ధైర్యపరుస్తున్నారో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఇక్కడ కొరింథీ సంఘానికి రాస్తూ అపొస్తలుడైన పౌలు అంటున్నాడు కదా, ఆయనకు కలిగిన ప్రతి బలహీనతలోనూ నింద, హింస, ఉపద్రవం ఏదైనా సరే సంతోషిస్తున్నాడని ప్రభు చెప్ మరి ప్రభువుని బట్టి పౌలు చెప్తున్నాడు. అది చాలా సంతోషించదగిన విషయం. మరి ఈరోజైతే నీవు క్రీస్తులో సంతోషించే వ్యక్తివేనా? మరి అట్లాగా పౌలులాగా నీకు కూడా ఒకవేళ బలహీనత వచ్చినా, నిందొచ్చినా, హింసల్లో సైతం, ఉపద్రవాలు, అవమానాలు ఏది ఎదురైనా సరే ప్రభువులో నువ్వు సంతోషించగలుగుతున్నావా? లేదా ప్రభువుని దూషించే వ్యక్తిగా, మరి ప్రభు గురించి వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తిగా, ఆయనకు అవమానం తెచ్చే విధంగా ఒకవేళ నీ జీవితం ఉందా? నీవు అటువంటి వ్యక్తివా? ఏ స్థితిలో ఉన్నా సరే నీవు ప్రభువుని బట్టి నిజంగా సంతోషించాలి అని మరి నీవు గ్రహిస్తున్నావా లేదా అనేది ఒక్కసారి ఆలోచించి ఈరోజు మిత్రమా, కొద్దిపాటి అనారోగ్యం వచ్చిందని, కొద్దిపాటి ఆర్థిక ఇబ్బంది వచ్చిందని, కొద్దిగా శ్రమ వచ్చిందని, నిన్ను ఆ శ్రమ ఇబ్బంది పెడుతుందని, ఆత్మీయ జీవితంలో ఎటువంటి ఎదుగుదల నీవు పొందుకోలేకపోతున్నావని, లేదా భౌతికమైన ఆశీర్వాదాలు నీకు దూరమవుతున్నాయని, కుటుంబ సమస్యల నుంచి నీకు విడుదల రావట్లేదని, వివాహ ఉద్యోగ సమస్యలు నీకు అలాగే ఉండిపోతున్నాయని, ఇలా రకరకాల విషయాలతో నువ్వు మరి క్రీస్తుని దూరం క్రీస్తుకి దూరం అవ్వకూడదు. అంతేకాకుండా దీన్ని బట్టి నువ్వు క్రీస్తుని నిందించకూడదు. ఆయనలో నువ్వు ఎప్పుడూ సంతోషించవలసిన వ్యక్తిగా ఉండాలి. షడ్రక్, మేషక్, అబేద్నెగో ముగ్గురు కూడా ఎలాగైతే తమకు దేవుడు సహాయం చేసినా చేయకపోయినా సరే నా దేవుడే నాకు అన్నారు, అటువంటి విశ్వాసంతో నువ్వు ఈరోజు ఉండాలి. అలాగే అన్ని విషయాల్లో కూడా ప్రభు నీకు సహాయం చేస్తారు, ప్రభు నీకు తోడుగా ఉంటారు. వ్యతిరేక పరిస్థితుల్లో సైతం మరి నింద, హింస, బలహీనత అంటే వ్యతిరేకమైన పరిస్థితులే కదా, అటువంటి పరిస్థితుల్లో సైతం నీ దేవునితో నీవు ఉండగలగాలి. ఆయన నుంచి దూరం అవ్వకూడదు, ఆయనకు సమీపంగా చేరుకోవాలి, మరి ఆయన్ని బట్టి సంతోషించాలి. పౌలు వలె నీవు కూడా నీ బలహీనత, నింద ఏదైనా సరే, హింస లాంటి పరిస్థితులు కానీ, అవమానాలు కానీ, ఉపద్రవాలు కానీ ఏదొచ్చినా సరే నీవైతే ప్రభువులోనే ఉండాలి, ఆయనకి ఇష్టంగానే ఉండాలి, ఆయనలో సంతోషించాలి, నమ్మకంగా ఆయన వైపే చూడాలి, అటు ఇటు వెళ్ళిపోకూడదు, ప్రభుకు వ్యతిరేకంగా ఏమీ చేయకూడదు. ప్రభుకి తప్పకుండా నీవు నువ్వు ఈ విధంగా చేస్తే ఆయన నీకు తప్పకుండా తోడుగుంటాడు. ఆయన కృప నీకు తోడుగా ఉంటుంది. ఆయన నిన్ను ఆదరిస్తాడు, ఓదారుస్తాడు, పోషిస్తాడు, రక్షిస్తాడు, విమోచిస్తాడు. ఇవన్నీ చేసేది ఆయనే కాబట్టి కొద్దిపాటి కష్టం ఏ రోజైనా నీకు వచ్చినా సరే అది ఒక శోధన. మరి ఆ శోధన సమయంలో నువ్వు ఓర్చుకోవాలి, సహించాలి, దేవుడికి మహిమ వచ్చే విధంగా నువ్వు బతకాలి. శోధన అనంతరం తప్పకుండా నువ్వు సువర్ణం వలె మార్చబడతావు, లేదా దేవుని పరీక్ష అయి ఉండొచ్చు కొంతకాలం. మరి ఈ పరీక్ష అనంతరం దేవుడు నీకు తప్పకుండా మేలు చేస్తాడు. ప్రతి కీడు వెనుక ఒక మేలు ఉంటుంది. దేవుడు నీకు పెట్టే ప్రతి పరీక్ష వెనుక కూడా ఒక మేలు ఇస్తాడు ఆయన. కాబట్టి ఓర్చుకుని జీవించు. మరి నీవు కూడా ప్రభువుల వలె బలహీనత అయినా, నిందైనా, హింసైనా, ఉపద్రవమైనా మరి ప్రభువుని సం ప్రభువులోనే నీవు ఉండాలి. ప్రభువులో సంతోషించడం నేర్చుకోవాలి. అట్టి కృప ప్రభు ఇచ్చునుగాక. ఆమేన్.